అండి అందరికీ. చిన్న కేక్ కటింగ్ అయితే చేపించారనమాట మా వాళ్ళు. సో చూసేయండి. అండ్ ఈ వీడియోతో నేను చాలామందికి thank you so much చెప్పాలన్నమాట. ఎందుకంటే అడ్వాన్స్గా ఒక్క రోజు ముందు నుంచే అసలు ఫోన్స్, మెసేజెస్, స్టిల్ నా బర్త్డే రోజు కూడా నేను ఎటువంటి వీడియో తీయడానికి లేదనమాట. ఫుడ్ వీడియోస్ లాంగ్ లెంత్ తీసుకుందామని ఆల్రెడీ నా ఫోన్ హ్యాంగ్ అయిపోయింది, అది వేరే విషయం. అసలు నా బర్త్డే రోజు అయితే ఎన్ని విషెస్ అండి, ఎన్ని మెసేజెస్, ఎన్ని స్టోరీస్, ఎన్ని కాల్స్. డార్లింగ్స్, నిజం చెప్తున్నా, నాకు పెళ్ళైన ఫస్ట్ బర్త్డే చాలా బాగా చేసుకున్నాను నా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో, అన్ని సర్ప్రైజెస్ అంతే బాగా. మళ్ళీ 10 ఇయర్స్ ఈ నిన్న, I mean ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. బర్త్డే రోజు మార్నింగ్ నుంచి నాకు కొంచెం కూడా రెస్ట్ లేదనమాట. అసలు మా వాళ్ళు వీడియో కాల్స్, ఫోన్స్, ఎందుకంటే యాక్చువల్లీ ప్లాన్ చేసుకున్నాం గుంటూరులో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అది ఇది అని. ఫైనల్లీ మాకు కొంచెం పర్మిషన్ రాక అది క్యాన్సిల్ అయిపోయింది. సో మా వాళ్ళు ఇక్కడికి రావడానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నమాట. వాళ్ళకి వస్తారు, మేము ఇంకోసారి ప్లాన్ చేస్తున్నాం. మేబీ అది నెక్స్ట్ మంత్ అయ్యి ఉండొచ్చు. గెట్ టుగెదర్ కంపల్సరీగా మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటాను. అసలు ఎన్ని సర్ప్రైజెస్ నేను చెప్పలేను మా వాళ్ళ నుంచి. ముఖ్యంగా మా ఆయనకి thank you so much బావా. అసలు ఆయన నాకు నిజంగా చాలా అంటే చాలా సర్ప్రైజ్గా అనిపించింది. తొందరగా రావటం, కేక్ కటింగ్, ఫ్యామిలీతో చిన్నగా మేము ఆరుగురమే ఉన్నా చాలా హ్యాపీగా స్పెండ్ చేసుకున్నామండి. అండ్ మార్నింగ్ నుంచి నేను ఒక్కదాన్నే నా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో, రిలేటివ్స్తో ఫోన్లలో బిజీ అయిపోయి అసలు అంటారు కదా, సెల్ఫ్ ఎంజాయ్గా చేసుకున్నాను నా బర్త్డే. మార్నింగ్ నుంచి మా ఆయన వచ్చే వరకు హ్యాపీగా సెల్ఫ్ ఎంజాయ్మెంట్ అంటారు కదా, అది చేశాను. ఇంకా ఆయన రాగానే ఇంకా హ్యాపీనెస్ అనమాట. మన కోసం మన అనుకున్న వాళ్ళు మనకు టైం ఇస్తే అదే కదా హ్యాపీనెస్. వాళ్ళ ఆఫీస్ నుండి వాళ్ళ ఆయన తొందరగా వచ్చి టైం స్పెండ్ చేసి, మా పెద్ద బావ, మామయ్య అందరూ వచ్చేసారు కరెక్ట్ టైంకి. సూపర్ అంటే సూపర్ జరిగిందండి, మాటల్లో చెప్పలేను. నిజం చెప్తున్నా, నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి love you so much, thank you so much. నేను ఎప్పటికీ ఈ బర్త్డే అన్నది మర్చిపోలేను. ఇంకా చాలా మెసేజెస్ ఉన్నాయి, అవన్నీ షేర్ చేసుకోవాలని ఉంది, కానీ ఇవి కూడా పెట్టుకుంటారా అని ఎక్కడ అంటారో అని నేను పెట్టలేదు. కానీ అదొక హ్యాపీనెస్ అండి. నిజం చెప్పాలంటే నేను చాలా వరకు కొన్ని నాకు గుర్తుండవు, అంటే నా ఫ్రెండ్స్ బర్త్డేస్ నేను విష్ చేయను. అయినా సరే వాళ్ళు నా కోసం టైం తీసుకొని 12కి కూడా విష్ చేశారంటే love you so much darlings. నేను ఈవెన్ దో ఒక్కటి కూడా నా స్టోరీ నేను పెట్టలేదన్నమాట వాట్సాప్లో, ఈరోజు నా బర్త్డే అని కానీ, ఇంకా వాళ్ళు ఎవరైనా విష్ చేస్తే స్టేటస్లో పెట్టుకుంటారు కదా, అలా కూడా నేను పోస్ట్ చేయలేదండి.
హ్యాపీగా నా బర్త్డేని అయితే మనస్ఫూర్తిగా ఎంజాయ్ అయితే చాలా బాగా చేశాను. లవ్ you so much మా ఫ్యామిలీకి. సో అన్నయ్య, వదిన, మెయిన్ మా ఇక్కర, మా అన్న తమ్ముళ్ళు అందరినీ మిస్ అవుతున్నాను. సో నాకు పెళ్ళి కాకముందు నా బర్త్డే ఎలా ఉండిద్దంటే, మా నాయనమ్మ ఇంట్లో బిర్యానీ చేయటం, మా పిన్ని వాళ్ళు, నా ఫ్రెండ్స్ వీళ్ళు రావటం, వాళ్ళు కేక్స్ తీసుకురావటం, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉండేది. ఎక్కువగా నా బర్త్డే ప్రతిసారి నా ఫ్రెండ్స్తో, రిలేటివ్స్, ఫ్యామిలీస్తోనే చేసుకున్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ ఏమైపోయిందంటే ఇంకా అందరి లైఫ్స్లో ఉంటాయి కదా, తెలిసిందే. మనకు కుదిరినప్పుడు వాళ్ళకు కుదరదు, వాళ్ళకు కుదిరినప్పుడు మనకు కుదరదు. సో అలా కుదరక ఎవరం అలా ఉండిపోయామన్నమాట. కానీ సోలోగా అయితే మస్తు ఎంజాయ్ చేశాను. ఈ హ్యాపీనెస్ అంతా ఇచ్చింది మా ఆయన. Darling, love you so much. అదిగోండి మా ఫ్యామిలీ ఫొటోస్. నేనైతే మస్తు ఎంజాయ్ చేశానండి. ఫుడ్ కానీ అండ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం కానీ, నా మాటల్లోనే మీకు తెలిసి ఉండాలి ఎంత హ్యాపీగా నేను ఎంజాయ్ చేశానో. పోయిన ఇయర్ ఏంటంటే మనం జాబ్ చేస్తున్నాం కాబట్టి టైం లేదు. ఈ ఇయర్ అయితే సూపర్ అంటే సూపర్.